Welcome to Kothimama channel. ఈ రోజు ముఖ్యాంశాలు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఇటీవల తన పర్యటనల ద్వారా పార్టీ శ్రేణులను చైతన్యపరచడమే కాకుండా నియోజకవర్గాల్లో అనేక కార్యకలాపాలకు ప్రేరణ కలిగిస్తున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఆయన రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో పరామర్శ యాత్రలు నిర్వహిస్తూ పార్టీ కార్యకర్తలతో భేటీ అవుతున్నారు. తెనాలి, పొదిలి, రెంటపాళ్ల వంటి ప్రాంతాల్లో జరిగిన యాత్రల్లో ప్రజలతో పాటు కార్యకర్తల మద్దతు కనిపించింది. ఇవి కేవలం పరామర్శకే కాకుండా పార్టీ శ్రేణులలో ఆత్మవిశ్వాసం పెంచే కార్యక్రమాలుగా వైసీపీ వర్గాలు పేర్కొంటున్నాయి. ప్రతి పర్యటనలో భద్రతా ఏర్పాట్లు, అనుమతుల అంశాలు చర్చకు వస్తున్నాయి. జూలై మూడున జగన్ నెల్లూరు జైలులో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు వెళ్లే అవకాశం ఉంది. ఆయన హెలికాప్టర్లో చేరే విషయమై స్థానిక అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేసే ప్రక్రియలో ఉన్నట్లు సమాచారం. కొంతమంది ప్రతిపక్ష నాయకులు ఈ పర్యటనలకు వ్యతిరేక అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో వైసీపీ వర్గాలు పర్యటనలతో ప్రజల్లో మంచి స్పందన లభిస్తోందని చెబుతున్నారు. తన పర్యటనల సందర్భంగా భద్రతా అంశాలపై జగన్ కొన్నిసార్లు ప్రభుత్వ విధానాలపై విమర్శలు చేసినా వాటిని రాజకీయ వ్యూహం భాగంగా భావించాల్సి ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీనివల్ల ప్రభుత్వ యంత్రాంగానికి కొన్ని సవాళ్లు ఎదురవుతున్నాయి. జగన్ పర్యటనల్లో వాదనలు, అభిప్రాయ భేదాలు సహజమే, కానీ ప్రతి యాత్రను ప్రజలకు చేరువ కావడానికి, పార్టీ బలోపేతానికి ఉపయోగించుకోవాలని ఆయన ఆశిస్తున్నట్టు తెలుస్తోంది. నెల్లూరులో జరగబోయే పరామర్శ పర్యటన సజావుగా, శాంతియుతంగా జరిగేలా అధికారులు అన్ని ఏర్పాట్లు చేసేందుకు కృషి చేస్తున్నారు. ఇలాంటి రాజకీయ పర్యటనలు ఎప్పటి వరకు కొనసాగుతాయన్నది సమయానుసారంగా నిర్ణయించాల్సిన అంశం. అధికారపక్షం, విపక్షం పరస్పర సహకారంతో ప్రజాస్వామ్య విధానాలు ముందుకు వెళ్లాలని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు.